కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రామడుగులో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని భారీ ర్యాలీతో ఎంపీడీఓ కార్యాలయం చేరుకున్నారు. ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదని, అన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కొంచెం వెనక జరుగు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి ప్రజా సమస్యలపై స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ధర్నాకు ఆదేశించినారు. ఆ దిశగానే ఈరోజు రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ తలపెట్టి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హులైన వాళ్లకు పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇవాళ వారందరూ కూడా ఈ మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ రేవంత్ రెడ్డి గారు, రవంత లేని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిండ్రు. వాళ్ళు ఇచ్చిన కనీసం ఆరు గ్యారంటీలు అమలుకు నోచుకోలేదు ప్రజలు. ఈ ఆరు గ్యారంటీలలో ఇలా రైతులకు ప్రతి ఏ పంట వేసుకున్నా వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు, మర్చిపోయినరు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, ఊసెత్తలేదు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తా అన్నారు. అవి వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి రెండేళ్ళైంది, ఇంతవరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగానికి కూడా యువకుని కూడా నిరుద్యోగ భృతి ఇవాళ ఇవ్వలేదు. అంతేకాకుండా కాలేజీ పిల్లలందరూ కూడా ఆయన అధికారంలో రావడానికి కోసం అన్ని దేవుళ్ళ మీద, ఆయన దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి అంటే ఈ తెలంగాణలో ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఎక్కడికి పోతే ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టేసుడు, యాదగిరి పోతే అక్కడ సమస్యల మీద దేవుని పైన ప్రమాణం చేసుడు, కొండగట్టుకత్తే ఇక్కడ మహిళలకు అందరి కళ్యాణ లక్ష్మి ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో లక్ష పదహారు వేలు ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా ఆ కొజ్జముక్కైన కేసీఆర్ లక్ష పదహారు వేలు ఇస్తాడు, వాని నమ్మకూరి నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నాడు. లక్ష పదహారు వేలతో తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇవాళ లక్ష రూపాయలు ప లక్ష పదహారు వేలు ఇస్తూ తులం బంగారం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు తీసుకున్నారో తెలవాలి, లేకపోతే అధికారులు ఇలా చెక్కులు పంచుతారు. మరి అధికారులు ఇట్లా తీసుకున్నారా? కానీ ఇంతవరకు పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి రాముడు పరిసర గ్రామాంతర గ్రామాలకు ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడికి అక్కడనే ఉన్నాయి. ఇలా మండల స్థాయి అధికారులు ప్రజా సమస్యలు పట్టించుకుంటూ పూర్తిగా విఫలమయ్యారు. దబ్బన ఏదైనా సమస్య పరిష్కారం అయిందంటే కాంగ్రెస్ వాళ్ళని చెప్పాలి, ఆ ఎమ్మెల్యే అని చెప్పాలి, అట్లయితే సమస్య పరిష్కారం అవుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్కి మీరు ఇప్పుడే చూడండి, సద్దులు కట్టుకొని వచ్చారు. ఏంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ పరిపాలన ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీడీఓ గారి ఆఫీస్కి వస్తున్నాం, గ్రామ సభలు ఎక్కడ పెట్టలే, ఇందిరా ఇల్లు సెలెక్ట్ చేసిరు, ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చారు కానీ అర్హులైన పేదలకు ఎవరు కూడా ఇండ్లు ఇయ్యలే. ఇదేంటిది మీ కాంగ్రెస్ వైఖరి ఏంటిది? ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి.
చాలామంది వీడియోలు వచ్చారు, చాలామంది వృద్ధాప్యలోకి వచ్చారు. వీళ్ళందరూ కూడా రేషన్ కార్డులు అంటారు. మొన్న నాలుగురు మంత్రులు వచ్చిర్రు, నలుగురు మంత్రులు వచ్చిర్రు, నాలుగు గంటలు నీళ్ళు ఇడిచిర్రు. చిత్తశుద్ధి ఉందా మంత్రులకు? వ్యవసాయ మంత్రి వస్తాడు, బనకచర్ల ముచ్చట చెప్తాడు. రాముడు ముచ్చటకు వచ్చిండు, రాముడు మీటింగ్కి వచ్చి బనకచర్ల ముచ్చట చెప్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, ఏం ఊసలేదు, ఉత్తానే వెళ్ళిపోయిండు. పొన్నం ప్రభాకర్ గారు వచ్చిర్రు, ఈ పక్కకు బస్సు అడిగిర్రు. రవాణా శాఖ మంత్రి గారు ఒక బస్సు ఇచ్చే పరిస్థితి లేడు. ఇవాళ ఒక స్కూల్కు బస్సు పంపుదామంటే బస్సు ఇచ్చే పరిస్థితి లేరు. ఎందుకండి ఈ రవాణా శాఖ మంత్రి గారు? స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ బ్రిడ్జ్ కాడ సమస్య ఉందని చెప్పేసి రైతులందరూ పోతే ఇవాళ ఈ కుడి కాలువ ఉంది, షానగర్ వాళ్ళకు are and are ప్రకటిస్తామన్నారు, ప్రకటించారు. ఇంతవరకు వాళ్ళకు ఊసేలేదు, are and are వర్తింపజేయలేదు. ఈ బ్రిడ్జ్ కాడ ఉన్న రైతులకు భూమి ఇచ్చిర్రు. ఆ రైతులను స్థానిక కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మోసం చేసిర్రు. పది రోజులలో పదిహేను రోజులలో పైసలు ఇస్తామని చెప్పి మాట మాయ మాటలు చెప్పి మోసం చేసి వాళ్ళ భూమి లాక్కున్నారు. ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. మీ డబ్బులు ఏమైందని అడుగుతారేమో అని చెప్పేసి భయపడి రైతులకు ముఖం చాటేసుకుని నలుగురు మంత్ మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు టీఆర్ఎస్ ఎట్లా లేదని మీకు వేసిర్రు ఓట్లు. కానీ మీ గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ కంటే ఎక్కువ మీరు హామీలు ఇచ్చిర్రు, మోసం చేసిర్రు, మోసపూరితమైన హామీలు ఇచ్చారు తప్ప మీరు ఏనాడు సమస్యలు పరిష్కరించలేదు. సేమ్ టీఆర్ఎస్ కొట్టిన గతే ఇలా స్థానిక కాంగ్రెస్ కొడతా అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే దాంట్లో అధికారులు కూడా పూర్తి నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఒక్క అధికారి సమయపాలన లేదు రామడుగు మండలంలో, ఒక్క అధికారికి దరఖాస్తు ఇస్తే దాని మీద పరిష్కరించలేదు ఇంతవరకు. రైతులు రైతులకు కూడా చాలామందిని మోసం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. భూములు తీసుకున్న కాడ శ్రీరాములపల్లె ఉంది, శ్రీరాములపల్లెలో మూడు సార్లు పోయినాయి భూములు, మూడు సార్లు పోతే ఉన్న ఇండ్లు కోల్పోయారు, ఆ భూములు కోల్పోయారు. ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ కుడికాలువ షానార్లో భూములు కోల్పోయారు, ఇండ్లు కోల్పోయారు. Are and are package ఇంతవరకు ఇవ్వలే. ఇంకా నారాయణపూర్ రిజర్వేయర్లో మంగపేట వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇవ్వలే. మీరు రైతులను విస్మరిస్తున్నారు. మీరు ఎవరిని ఆదుకున్నారు ఈ సందర్భంగా? ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు రండి, రైతుల ముందరికి రైతు సమస్యలను పరిష్కరించండి. ఇలా రైతులతో మమేకమై మీ సంగతి చూస్తాం. మేము శాంతియుతంగా ఈరోజు చేస్తే పోలీసులు పెట్టిండ్రు. మేము పోలీసులు లాఠీలకు తూటాలకు భయపడే వ్యక్తులం భారతీయ జనతా పార్టీ లేదు. మేము ప్రజా పోరాటం చేస్తాం. ఇలా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అయ్యేంత వరకు కొట్లాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఖబర్దార్ కాంగ్రెస్ ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదంటే భూస్థాపితం అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నది.
భారత్ మాతాకి భారత్ మాతా.
మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.